పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం ఎల్ఎల్పురం గ్రామంలో రజక కులానికి చెందిన శేఖర్ను అగ్రకులాలకు చెందిన వారు కరెంటు పోల్కి కట్టి కొట్టడం దారుణమని, ఈ ఘటనను ఖండిస్తున్నామని అఖిల భారత రజక సంక్షేమ సంఘ అధ్యక్షులు అనిల్ కుమార్, మాజీ రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఈగలపాటి యువశ్రీ పేర్కొన్నారు. రజక సంఘ నాయకులు సభ్యులతో కలిసి ఆ గ్రామంలో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో రజకులపై జరుగుతున్న దాడులను అరికట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, బాధితుడు శేఖర్కి అన్ని విధాలుగా న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదన్నారు. ఈ ఘటన జరిగి వారం రోజులు కావస్తున్న నిందితులపై ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం ఏమిటి అని ప్రశ్నించారు. నిందితులపై పోలీసులు వెంటనే చర్యలు తీసుకుని రిమాండ్కి పంపాలని డిమాండ్ చేశారు. అనంతరం పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ నాయకులు వీరస్వామి, చల్లా సాయిశంకర్, కొమరపురి గోవింద పాల్గొన్నారు.
రజకులపై దాడి ఘటనలో శేఖర్ అనే వ్యక్తిపై దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మన్యం జిల్లాలో అలాగే పాలకొండ మండలంలో ఎల్లల్పురం గ్రామంలో ఇది జరగడం, అలాగే అధ్యక్షుల వారు ఇక్కడే ఉన్నారు, మన సర్పంచ్ గారు, వారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. గ్రామంలో కొంచెం ఎవరైతే రజకులు ఉన్నారో వాళ్ళకి మీలాంటి పెద్దలు కొంచెం ప్రొటెక్షన్ ఇవ్వండి, మా తరపు నుంచి మేము చెప్తున్నాము. ఈ రోజు జరిగిన సంఘటన చాలా తక్కువ కాదు. ఏదైతే సభ్య సమాజంలో మనందరం తలదించుకునే విధంగా ఎక్కడా లేని విధంగా నిన్న జరిగిన తొమ్మిది రోజుల క్రితం జరిగిన ఈ సంఘటనను మేమందరం ఖండిస్తున్నాం. ఇది ఇప్పుడు ఇదివరకు రోజులు అలా ఉన్నాయి, ఇప్పుడు వ్యవస్థ కంప్లీట్ పోలీస్ ప్రొటెక్షన్ ఉన్నప్పుడు ఇలా జరగడం మేము చాలా బాధపడుతున్నాం. ఎవరైతే ఈ సాయి లక్ష్మి టౌన్షిప్ లో ఉన్న డైరెక్టర్ గాని చైర్మన్ గాని అవ్వచ్చు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజేంద్ర నాయుడు, సుమంత్ అనే వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ కింద ఏజెంట్ గా పనిచేస్తున్న ఈ శేఖర్ ని చూసి ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో శేఖర్ అంటే అభిమాన అభిమానానికి మారుపేరు, నమ్మకానికి మారుపేరుగా నిలబడినట్టు అందరూ చెప్పుకున్నప్పుడు ఆ కస్టమర్స్ కూడా ఆ అబ్బాయిని చూసి ఈ రోజు ఏదైతే సాయిలక్ష్మి టౌన్షిప్ చైర్మన్ డైరెక్టర్ చూసి కాదు, కోటిన్నర లక్షలు వాళ్ళు కస్టమర్స్ అందరూ కలిపి ఈ అబ్బాయి మీద మంచితనంతో కట్టడం జరిగింది. ఈ రోజు వాళ్ళందరూ వచ్చి మా డబ్బులు ఇవ్వండి అని అడుగుతుంటే ఇతను వెళ్ళి వాళ్ళని అడగడం జరిగింది. ఇలా కస్టమర్స్ అందరూ నా మీద ప్రెజర్ తెస్తున్నారు, ఏం చేద్దామని అడిగితే వాళ్ళకి సంబంధం లేని వ్యక్తులు, వాళ్ళ బామ్మర్దులు ఎవరైతే ఉన్నారో భజం నాయుడు, మురళి, వాళ్ళకి అసలు సంబంధం లేదు, వాళ్ళకి అప్పు లేడు, వాళ్ళతో ఈ అబ్బాయికి వ్యాపార పరంగా ఎటువంటి సంబంధం లేనప్పుడు వాళ్ళు స్తంభాన్ని కట్టి ఈ అబ్బాయిని వివస్త్రం చేసి అసభ్యంగా ఇలా శిక్షించడం అన్నది చాలా బాధగా ఉంది. ఈ రోజు సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉంది. దీనిని ఇలాంటి నీచాతి నీచ కార్యక్రమాల్ని పోలీసులు సపోర్ట్ చేయవద్దు దయచేసి. మీకు గత తొమ్మిది రోజులైంది వీళ్ళ మీద కంప్లైంట్ రిజిస్టర్ చేసి, ఏదైతే ఎమ్మెల్సీ కట్టాం ఆ రోజు దెబ్బలు తగిలితే అదే విధంగా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. తక్షణ చర్య ఎందుకు తీసుకోలేదు అని ఈ రోజు క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే మనం సభ్య సమాజంలో ఉన్నాం, ఇలాంటివి మనం సపోర్ట్ చేస్తే ఇంకా కొన్ని జరుగుతాయి. కాబట్టి ముందుగానే ఇలాంటి చర్యలను మనం జరగకుండా చూడాలని విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఇంత దూరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతుంది. ఇక్కడ ఒక చోట ఈ గ్రామం ఎల్లలపురం అనేది మా ఎవ్వరికి తెలియనప్పుడు ఈ సంఘటన జరిగాక మొత్తం రాష్ట్రం అంతా వైరల్ అయ్యి ఎందుకు ఇలా జరిగిందని మమ్మల్ని అందరినీ క్వశ్చన్ చేస్తుంటే ఈ రోజు నాయకులు మేము ఇక్కడ రావడం జరిగింది. మాకు ఇక్కడ ఒక గ్రామం ఉందని తెలియదు. అలాంటిది ఒక మంచి పేరు తెచ్చుకుంటే ఆ గ్రామానికి పేరు వస్తుంది. కానీ ఇలాంటి చెడ్డ పనులు చేసి చెడ్డ పేరు తెచ్చుకునే విధంగా ఎవరైతే బజ్జం నాయుడు, మురళి అనే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అలాగే మేము కూడా ఈ రోజు ఎస్పీ ఆఫీస్ కి సిఐ గారికి కూడా అందజేస్తాము. గత వారం రోజుల్లో మొత్తం నిందితులకు శిక్షించి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని కోరుకుంటూ, ఏ అన్యాయం జరిగి మరలా వాళ్ళకి ఏ శిక్ష మనకి అమలు చేయలేదు, ఇంకా టైం తీసుకున్నారు అంటే కరెక్ట్ గా మరలా వారానికి మేము వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం కూడా అందరూ ఎక్కడెక్కడ రజకులు ఉన్నారో ఉభయ రాష్ట్రాల్లో రజకులు కూడా రజక సంఘాలు కూడా సపోర్ట్ చేస్తూ నిలబడతాయి. కాబట్టి అంతవరకు తెచ్చుకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకోవాల్సిందిగా మీడియా తరపున తెలియజేస్తున్నాము. ఇక్కడ ఇచ్చేసిన మొత్తం.